హాయ్, హలో, నమస్తే, welcome back to our channel అండి. ఈరోజు నేను కాజు బర్ఫీ స్వీట్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఈ స్వీట్స్ మనం చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా హాఫ్ కప్ జీడిపప్పు, హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నానండి. ఓన్లీ జీడిపప్పుతో కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీ. నేనైతే పల్లీలు కూడా తీసుకున్నానండి. ఈ సిమ్లో ఉంచి పల్లీలు ఫ్రై, మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. నేను పల్లీలు తీసుకున్నా కాబట్టి వీటికి పొట్టు తీసేసుకొని ఈ పల్లీలు జీడిపప్పు మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్లో మనం హాఫ్ కప్పు షుగరు, పావు కప్పు వాటర్ తీసుకొని షుగర్ సిరప్ని కలుపుతూ ఉండాలి. ఇలా పంచదార మొత్తం కరిగి తీగ పాకం వచ్చే వరకు, ముదురు తీగ పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి మనం ముందుగానే. తర్వాత కాజు పల్లీలు రెండు మనం మిక్సీ పట్టుకుంటాం కదా, మిక్సీ పట్టుకున్న మిశ్రమంని షుగర్ సిరప్లో వేసి ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండాలండి. ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడేలాగా ఉండలు లేకుండా మొత్తం కలుపుతూ ఉండాలి. తర్వాత ఇది ప్యాన్ నుంచి విడిపోతున్నప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి రాసుకొని ఆ ప్లేట్లోకి మిశ్రమం మొత్తం తీసుకొని ప్లేట్కి మనం తీసుకోవాలండి. తర్వాత మనం ఒక నైఫ్ తీసుకొని ఇట్లా గుర్తులాగా పెట్టుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఉంచుకొని ఒక 10 మినిట్స్ చల్లారిన తర్వాత ఈ మిశ్రమంని మనం కట్ చేసుకోవాలండి. అంతే, ఎంతో ఈజీగా తయారయ్యే కాజు స్వీట్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ అంతా 10 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలు అడగంగానే ఈ స్వీటు 10 మినిట్స్లో రెడీ చేయొచ్చు. Healthy recipe. Okay అండి, నచ్చితే మీకు లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you.